ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వతి నమః. శ్రీపాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. ఓం అసాధ్య సాధకా స్వామి అసాధ్యం తం కిం వద రామదూత కృపా సింధో మత్కార్యం సాధేన ప్రభో. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హైగ్రీవముపాస్మహే. శ్రీ గురుదేవోభ్యాయ నమః. ప్రేక్షకులకు నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు జూలై ద్వాదశ రాసుల యొక్క గోచార రీత్యా మాస ఫలితములు ఏ విధముగా ఉన్నాయి మనం తెలుసుకుందాం. ముందుగా అసలు గ్రహాల యొక్క స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయి, గ్రహ సంచారం ఏ విధంగా ఉంది ముందు మనం తెలుసుకోవాలి. ఈ మాసంలో రవి పదహారవ తారీఖు వరకు మిథున రాశిలో సంచరించి తదుపరి కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అలాగే కుజుడు జూలై పన్నెండో తారీఖు వరకు మేషరాశిలో సంచరించి తదుపరి వృషభ రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అలాగే బుధుడు ఈ జూలై ఇరవయో తారీఖు కర్కాటక రాశిలో సంచరించి తదుపరి సింహరాశిలోకి ప్రవేశిస్తున్నాడు బుధుడు. గురువు ఈ నెల మొత్తం కూడా వృషభ రాశిలో సంచరిస్తున్నాడు. శుక్రుడు జూలై ఏడో తారీఖు వరకు మిథున రాశిలో సంచరించి తదుపరి కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అలాగే శని ఈ మాసం మొత్తం కూడా కుంభరాశిలో సంచరించడం జరుగుతుంది. అలాగే రాహువు ఈ నెల మొత్తం కూడా మీనరాశిలో సంచరిస్తున్నాడు. అలాగే కేతువు ఈ మాసం మొత్తం కూడా కన్యారాశిలోనే సంచరిస్తున్నాడు. ద్వాదశ రాశిలో గ్రహాల యొక్క స్థితిగతుల గురించి మనము ఇప్పుడు పరిపూర్తిగా తెలుసుకుందాం.
తదుపరి కుంభరాశి. కుంభరాశి వారికి ఈ జూలై మాసంలో అంతా అనుకూలంగా ఉంది, ఆనందదాయకంగా ఉంది. గృహంలో అందరూ మీకు సహకరిస్తారు, గ్రహాలన్నీ కూడా మీకు సహకరిస్తున్నాయి. వ్యాపార పరంగా ముందుకు వెళతారు, వ్యాపారంలో మంచి లాభాలు పొందగలుగుతారు. ఉద్యోగస్తులు కొత్త కొత్త అవకాశాలన్నీ మీకు వస్తాయి, చేజారించుకోకండి. ప్రతి అవకాశాన్ని వినియోగించుకోవటానికి ప్రయత్నం చేయండి. ఆర్థిక పరంగా లావాదేవీలన్నీ కూడా ఒక ఆర్థిక పరంగా లావాదేవీలు సంతృప్తికరంగా ఉంటారు. ధైర్యంతో, ఆత్మస్థైర్యంతో ముందుకు సాగడం వల్ల మీరు విజయాన్ని సాధిస్తారు, ముందుకు వెళతారు. సంతానం లేని వారికి సంతాన యోగం ఉంది. సంతానం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి కొంత డబ్బు ఖర్చైనా వైద్యుల యొక్క సహాయ సహకారాలతో సంతానాన్ని పొందగలుగుతారు. మీకు కొత్త రంగాల్లో అడుగు పెట్టాలి, కొత్త రంగాల్లో వ్యాపారం చేయాలనుకునే వారికి కూడా మంచి అవకాశం ఇది. కొత్త కొత్త వ్యాపారాలు మొదలు పెట్టాలి, ఉన్న వ్యాపారం కాకుండా అనుకునే వారికి కూడా మంచి అవకాశం ఉంది. అలాగే వాహనాలు కొనుగోలు చేస్తారు. మీ ధైర్య సాహసాలతోటి విజయం సాధిస్తూ కొత్త కొత్త లాభాలు పొందుతారు, కొత్త కొత్త వ్యాపారాలు చేస్తారు. అలాగే వాహనాలు అమ్మకానికి ఏర్పాటు కూడా చేస్తారు, షోరూమ్స్ కూడా పెడతారు, పరిశ్రమలు కూడా నిర్మించేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు. కొంత సరి అయిన సమయానికి ఆహారాన్ని తీసుకోండి, లేకపోతే కొంత అనారోగ్యం పాలయ్యేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. ఆధ్యాత్మిక పరంగా ముందుకు సాగుతారు. కుటుంబంలో అందరూ కలిసి పుణ్యక్షేత్రాలను దర్శించేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. అలాగే దూర ప్రయాణాలు చేస్తారు. పిల్లలు, కుటుంబంలో అందరూ విందు వినోదాల్లో పాల్పంచుకుంటారు. విహారయాత్రలు చేసేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. పెద్దలకు గౌరవించండి, పెద్దల యొక్క ఆశీస్సులు తీసుకోండి. తప్పకుండా మీరు అనుకున్నది వారి ఆశీస్సుల బలం వల్ల ముందుకు సాగుతారు. పేదలకి అన్నదానం చేయండి, ఆకలితో ఉన్న వారికి అన్నదానం చేయండి. తప్పకుండా మీరు ప్రతి పనిలోనూ భగవంతుడు మీకు అనుగ్రహిస్తాడు. స్నేహితులను కలుసుకుంటారు, చిన్ననాటి స్నేహితులను. స్నేహితుల వల్ల ఆర్థిక పరమైనటువంటి కొన్ని సమస్యల నుంచి బయటపడేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. సమయానికి డబ్బు అందుబాటు అవుతుంది. మీకున్న సమస్యలు కూడా పరిష్కారం అవుతాయి. గృహాలు కొంటారు, ఇల్లు కొంటారు, భూములు కొంటారు. మీకు గృహ నిర్మాణం ఆగిపోయినటువంటి గృహ నిర్మాణాలన్నీ కూడా పూర్తి చేసుకోవడం జరుగుతుంది. ఫ్లాట్లు కూడా కొనుక్కోగలుగుతారు. అలాగే ఎలక్ట్రిక్ స్కూటర్లు, ఎలక్ట్రిక్ కార్లు, బైకులు మన విలువైన వస్తువులు కూడా కొనుగోలు చేసేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. స్త్రీలు బంగారు ఆభరణాల మీద మోజు ఉండడం వల్ల ఎప్పటి నుంచో కొనుక్కోవాలని కోరికలు కూడా నెరవేరుతాయి వారికి. ముఖ్యమైన వ్యవహారాలను కూడా సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వారికి ముందుకు సాగుతారు. వీసాలు కూడా వస్తాయి. విదేశాలకు వెళ్ళడం కూడా జరుగుతుంది. కొంత విద్యార్థులు, ఉద్యోగస్తులు వ్యసనాలకి దూరంగా ఉండండి. వ్యసనాలకు దూరంగా ఉండడం వల్ల మీకు ఆర్థికపరమైనటువంటి చిక్కుల నుంచి బయటపడతారు. వ్యసనాలకు దూరం దూరంగా ఉండడం వల్ల వ్యసనాలకు దూరంగా ఉండడం వ్యసనాలకు దూరంగా ఉండడం వల్ల ఆరోగ్యంగా కూడా ఉంటారు.
గవర్నమెంట్ ఉద్యోగాలు చేసేవారికి కార్యాలయంలో కొన్ని కష్టతరమైనటువంటి పనులు ఉంటాయి. శ్రమ ఎక్కువగా ఉంటుంది, ఒత్తిడి ఎక్కువగా ఉండేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. వ్యాపారస్తులకు కొత్త కొత్త వ్యాపారాలను ఏర్పాటు చేసుకోగలుగుతారు, స్వతహాగా వ్యాపారం చేసుకోగలుగుతారు, భాగస్వామి భాగస్వాములతో కలిసి కూడా వ్యాపారం చేసుకోగలుగుతారు. చిన్న చిన్న వ్యాపారస్తులకు మటుకు కొన్ని ఇబ్బందులు కలిగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. అంత లాభాలు రాకపోయినా కొంత మటుకు లాభాలు వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. విద్యార్థులు విదేశాల్లో చదువుకోవాలి అనుకునే వాళ్ళకి మంచి అవకాశం కూడా ఏర్పడుతుంది. విదేశాల్లో ఉన్న స్నేహితులు కూడా కొంతమేర వీరికి సహాయం చేసేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. టీవీ రంగంలో వారికి, సినిమా రంగంలో ఉన్న వారికి, ఆర్టిస్టులకి మంచి సన్మానాలు కూడా ఏర్పడతాయి. సన్మానాలు చేస్తారు, వీరికి ఒక గుర్తింపు వస్తుంది. సినిమా రంగంలో వీరికి ఒక మంచి గుర్తింపు పొందేటువంటి యోగం కూడా ఉంది. సన్మానాలు కూడా ఏర్పడతాయి. అలాగే బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి కుటుంబంలో. కుటుంబ పరంగా కొంత బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి వీరికి. మీరు ఆశించిన దానికన్నా మంచి ఫలితాలు మటుకు ఎక్కువగా వస్తాయి ఈ రాశి వారికి. సమాజంలో గౌరవం, ప్రతిష్టలు, కీర్తి ప్రతిష్టలు కూడా ఒక స్థాయికి ఎదుగుతాయి. రాజకీయ నాయకులు కూడా మంచి పదవులు ఏర్పడతాయి. రాజకీయంలో ఉన్న వారికి ప్రజల్లో ఒక గుర్తింపు కూడా ఉంటుంది. ప్రజలు కొంత మేలు చేయాలన్నటువంటి కోరిక కూడా ఈ రాజకీయ నాయకులకి ఏర్పడుతుంది. స్త్రీల ఉద్యోగాలు చేసే వారికి కొన్ని మార్పులు జరుగుతాయి. ఉద్యోగం చేసే స్త్రీలకు వారికి కొన్ని స్థల మార్పులు జరిగేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి ఈ రాశి వారికి. అలాగే ఈ రాశి వారు అధికమైనటువంటి ఫలితాలు పొందడం కోసం శ్రీ దత్తాత్రేయ స్వామిని పూజించండి. అలాగే దక్షిణామూర్తి స్వామిని స్తోత్రాన్ని పఠించండి. శ్రీ ఆంజనేయ స్వామిని ప్రార్థించండి. అలాగే ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్నారా, జాబ్ కోసం ప్రయత్నం చేస్తున్నారా, బిజినెస్ కోసం బిజినెస్ ఎదుగుదల కోసం ప్రయత్నం చేస్తున్నారా, మనీ అట్రాక్షన్ కోసం ప్రయత్నం చేస్తున్నారా, షట్ చక్రాలలో ఉన్నటువంటి ఇబ్బందులు తొలగించుకోవాలనుకుంటున్నారా, మా దగ్గర సరి అయినటువంటి ఆయిల్స్ ఉన్నాయి. అవి వాడటం వల్ల మీకు అద్భుతమైనటువంటి రిజల్ట్ వస్తుంది. అట్లానే న్యూమరాలజీ ప్రకారంగా ఎదగాలనుకున్న వాళ్ళకి నవగ్రహాలు గ్రహాలు మీ బాధ పెడుతున్నట్టు ఆ ఆయిల్ని మీరు వాడటం వల్ల ఆ గ్రహాల నుంచి బయటపడగలుగుతారు. మంచి ఫలితాలని పొందగలిగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి ఈ రాశి వారికి. మీరు నన్ను సంప్రదించండి. సర్వే జనా సుఖినో భవంతు.